గుంటూరులో నిర్వహించిన టెన్ కే వాక్ ఉత్సాహంగా సాగింది. ఆరోగ్యం కోసం నడక, గుంటూరు కోసం నడక పేరుతో నిర్వహించిన వాక్లో వందలాది మంది పాల్గొన్నారు. నర్సరావుపేట ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు ముఖ్య అతిథిగా హాజరై టెన్ కే వాక్ ను ప్రారంభించారు. ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ నేతృత్వంలో నిర్వహించిన కార్యక్రమంలో ఎమ్మెల్యేలు కన్నా లక్ష్మీనారాయణ, నక్కా ఆనందబాబు, బూర్ల రామాంజనేయులు, సుజనా చౌదరి తదితరులు పాల్గొన్నారు. అదేవిధంగా సినీ నటులు రాజేంద్ర ప్రసాద్, కామ్నా జెఠ్మలానీ టెన్ కే వాక్ సందర్భంగా సందడి చేశారు. జబర్దస్త్ ఆర్టిస్టులు వీక్షకులను అలరించారు. ఇందులో ప్రత్యేకంగా డ్రగ్స్ తీసుకోవడం వల్ల కలిగే నష్టాల గురించి ఈగల్ విభాగం ఐజీ ఆకే రవికృష్ణ యువతకు వివరించారు. కాలం మారుతున్న కొద్దీ ప్రజలు అనేక రోగాల బారిన పడుతున్నారని ఈ సందర్భంగా ఎంపీ, ఎమ్మెల్యేలు తెలిపారు. ఇందుకోసం ప్రతి ఒక్కరికి వ్యాయామం తప్పనిసరి అని చెప్పారు. ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకొని టెన్ కే వాక్ నిర్వహించడం ఆనందంగా ఉందన్నారు. మారుతున్న ఆహారపు అలవాట్లు, మానసిక ఒత్తిడి నేపథ్యంలో నడకను ప్రతి ఒక్కరూ అలవాటు చేసుకోవాలని పిలుపునిచ్చారు. టెన్ కే వాక్ లాంటి కార్యక్రమాలు ప్రతి ఏటా కొనసాగించాలని సూచించారు.
వద్దు బ్రో సార్. అదేవిధంగా రైట్ సార్, మీరు రండి సుబ్బారావు. ఓకే, చాలా స్లోగా దీన్ని అందరూ అందులో వాళ్ళందరూ డిస్క్వాలిఫై అవుతారు. ఇటు రావాలి మీరు. మీడియా చెప్తే ఎవరొద్దు. Slow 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 స్లోగా మూవ్ స్లో వెళ్ళాలి వెనక్కి ప్లీజ్ ప్లీజ్ రావాలి. కొంచెం ముందు తీసా, రోప్ ముందు తీసా. Three two one please please walk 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 no run no run no run only one only one no run no run.
మరి రెండు తెలిసినప్పుడు మా అత్తగారు ఇల్లు తెలీదా?
అరే చార్మినార్కి ఆర్కే బీచ్కి రోజు కొన్ని వందల మంది వెళ్తారు మీ అత్త దగ్గర.
మా అత్త సరే ఎన్ని కాదు
మరి అది మూసుకో, ఎదవ లాజికల్ చెప్పమాక, అడిగింది చెప్పు. ఆ నీదే రో అడ్రస్కి వెళ్తున్నావా?
ఏమండి, ఆ అడ్రస్ నాకు తెలుసు. ఆ?
కానీ అలా ఏం కాదు, కానీ తెలిసాడు కదా, ఒకసారి పంపిస్తావా?
అదే వచ్చేస్తుంది, నేను పంపి అక్కర్లే ఆల్రెడీ. అరే అది అలాంటిది కాదురే, అది కాదు.
చిచ్చి నేను అలాంటి కాదండి. సరే కానీ ఏమండి నాకు డౌటు, ఇలా వెళ్తే గుంటూరు వస్తుందా?
చెప్పు చెప్పు. చేయి నొప్పి వస్తుంది. ఇలా వెళ్తే గుంటూరు కాదురా, ఇలా వెళ్ళిపోతాడంట. తీసి దింపి వెళ్ళినా కూడా వస్తుంది గుంటూరు.
ఓ వస్తుందా? కాదండి, లాస్ట్ బస్ ఎన్నింటికి?
లాస్ట్ బస్సు పదకొండు గంటలకి.
ఓహో, దాని తర్వాత ఏముండదా?
అరే లాస్ట్ బస్సు అన్నా మళ్ళీ దాని తర్వాత ఏముండదు అంటాడు ఏంటండి?
సరే, కానీ పన్నెండు గంటల బస్సు ఏ టైంకి వస్తుంది?
ఏమండి సార్ మీ ఇంటి పక్కన ఉంటాడు అయినా. పన్నెండు
అది కూడా తెలియదు నీకు.
ఏమై నువ్వే రమ్మన్నావా? మరి ఏంటి ఎట్టదిట్టగా మాట్లాడతాడు ఏంటి?
నాకు ఒక డౌట్ సార్,
ఏమంటే పన్నెండు గంటలని ఆడే అంటున్నాడు, మళ్ళీ ఎన్ని గంటలు? పన్నెండు గంటల బస్సు ఎన్ని గంటలకు వస్తుంది?
నాకు అడ్రస్ అడ్రస్ నాకు అడ్రస్ ఏమవుతుంది కానీ ఇప్పుడు అరిచినట్టు మళ్ళీ అరవండి. గొంతులో ఏమన్నా ఉందా? నార్మల్గా అరవచ్చు కదా.
అది కృష్ణరాజు గారు ఏదో వెనక ఇందాక అది మీరేనా ఇచ్చిందా మైకు? వెళ్ళిపోయింది గొంతులోకి.
నడవండి. ఏమండి?
ఓయ్,
బస్ స్టాండ్ అండి, బస్ స్టాండ్.
అది మీ తాత ఇచ్చిన ల్యాండ్ కాదే బస్ స్టాండ్, ఎందుకు అట్లా అరుస్తున్నావు?
సర్లే,
బస్ స్టాండ్ దగ్గర జాగ్రత్తగా ఉండు.
రాత్రి అస్సలు నిద్ర లేదండి.
దోమలు పీకడం వల్ల అని చెప్పు, నేనేదో పీకే అనుకుంటారు వీళ్ళంతా.
ఇలాంటివన్నీ బాగానే మాట్లాడుతున్నారు. ఆ కిటికీ కట్టలు కుట్టించమంటే ఇంతవరకు కుట్టించనే లేదు.
ఏమైంది?
ఆ ఆనంద్ అదే పనిగా చూస్తున్నాడు.
ఆడ అలాంటోడే, చూస్తున్నాడా చూడపోయాడా? సరిగ్గా చూడనివ్వాల్సింది, ఆడే వచ్చి కుట్టి చెల్లిపోయాడు.
అది కాదు, కనీసం బాత్రూమ్ కి గడియన్న పెట్టించండి.
ఏమైంది?
మొన్న నూకరాజు తొంగి చూడిపోయాడు తెలుసా?
చూడపోయాడా చూసేసాడా?
చూస్తే చంపేను.
చూస్తే ఆడే చచ్చేవాడు, నువ్వు చంపడం ఎందుకు?
సరే సరే నడండి,
ఆ తర్వాతే మా ఇంటికి డోర్లు పెట్టుకున్న దీన్ని చూసిన తర్వాత ఏదో చూసేసే మొత్తం నేను.
అందుకే
సరే నడండి. ఏమండి తలకా కట్టండి.
తలగా మార్కెట్లో సుబ్బారావు గారి కొట్టండి.
సుబ్బారావు మిమ్మల్ని కొట్టాడా?
ఎస్.
వాడు కొడుతున్నప్పుడు మీ చేతిలో ఏం లేదా?
ఎందుకు లేదు, ఆ లావిడి చేయి నా చేతిలోనే ఉంది, అందుకే కొట్టాడు.
సరే నడండి, మా పుట్టింటికి వెళ్దాం.
పుట్టింటికే? పుట్టింటికి అని చెప్పి ఇటు చూపిస్తున్నాండి. ఇటు గుంటూరేనా మీది ఓన్ ఇటు? మరి పుట్టింటికని వచ్చిందని పొద్దున్న నుంచి తినడానికి మీద కాన్సన్ట్రేషన్ ఉంది కానీ నడక మీద కాన్సన్ట్రేషన్ లేదా? ఉప్పుతున్నావు టైర్ ఊపినట్టు, లారీ టైర్ ఊపినట్టు.
మెయిల్ మెయిల్ టెన్ కే వాక్ వస్తున్నారు ఒక వ్యక్తి, ఆయన పేరు
Four seven two five.
Four seven two five.
Four seven two.
Maybe ఆయనే విన్నర్. అలాగే next second second number second number
Zero zero seven.
zero zero seven. Yes, second number zero zero seven.
Second number.
పెద్దవాళ్ళందరూ మనకేం నేర్పించారు? ఆరోగ్యమే మహాభాగ్యం. నీ నీ దగ్గర ఎంత పేరున్నా, ఎంత డబ్బున్నా, నీకు నువ్వు ఎంత గొప్పవాడివైనా ఆరోగ్యం అనేది లేకపోతే నీ జీవితం వేస్ట్ అని మన పెద్దవాళ్ళందరూ మనకు నేర్పించారు. సో ఈ రోజు వరకు కూడా మా సోదరుడు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ లాంటి వాళ్ళు గత పదహారు సంవత్సరాలుగా మనందరికీ కూడా ఆరోగ్యం కోసం ఈ వాక్ పెట్టారంటే దానికి కారణం ఏంటి?
ఆరోగ్యమే మహాభాగ్యం.
ఇటువంటి యాక్టివిటీస్ జరిగినప్పుడు, ఇటువంటి స్పోర్ట్ యాక్టివిటీస్లో మన క్లాస్లో అంటే మనం ఒక్కరే కూర్చుంటాం, చదువుతాం అంతా. ఈవెన్ ఆఫీస్లో కూర్చున్నా కానీ మన పని చూసుకుంటాం, మనం అయిపోద్ది. కానీ స్పోర్ట్స్లోనే పది మందితో కలిసి మాట్లాడగలం, పది మందితో కలిసి ఆడగలం, పది మందితో కలిసి యాక్టివిటీ చేయగలం. అప్పుడే మనకి ఫ్రెండ్షిప్స్ కానీ ఇవన్నీ కూడా స్ట్రాంగ్గా డెవలప్ అవుతాయి. ఇబ్బంది ఉన్నప్పుడు మాట్లాడటానికి, ఇబ్బంది ఉన్నప్పుడు కొంత షేర్ చేసుకోవాలి అంటే ఇటువంటి యాక్టివిటీస్ జరిగినప్పుడే ఉంటాయి. కాబట్టి మంచి కార్యక్రమం చేశారు. కేవలం ఒకరోజు కాదు, ప్రతిరోజు కూడా.
Not only health for themselves, ఇది no to pub culture, no to drug culture అనే కాన్సెప్ట్ని కూడా బాగా పెంపొందిస్తున్నారు. చాలా అవసరం అది. ఎందుకంటే భారతీయ సంస్కృతి సాంప్రదాయాలకి విరుద్ధంగా వెస్టర్నైజేషన్ దిశలో ఈ ఆధునిక యుగంలో టెక్నాలజీని వాడుకొని పిల్లలందరూ చాలా పాడైపోతున్నారని, అలా కాకుండా ఉండటానికి ముఖ్యంగా ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో చేస్తూ ఉంటే మరీ మంచిది. ఎందుకంటే వీటన్నిటినీ కూడా ఎప్పటికప్పుడు వాళ్ళని రిమైండ్ చేసే విధంగా ఉంటుంది. ఇది మెసేజ్ టు the parents కూడా.
ఈ డ్రగ్స్ని, నార్కోటిక్స్ ఇవన్నింటినీ కూడా కంట్రోల్ చేయాలి. వీటిని సమాజపరంగా సమాజంలో ఉండే యువతకి దీనివల్ల జరిగే నష్టాల్ని, దీనివల్ల జరిగే దుష్పరిమాణ పరిణామాలని వీటినన్నింటిని కూడా తెలియజెప్పాలనేది ఈరోజు ధ్యేయంగా పెట్టుకొని ఈవెంట్లో వాళ్ళు కూడా సహకరించడం. రెండు వేల ఐదో సంవత్సరం నుంచి ఈ కార్యక్రమానికి ఫస్ట్ ఎన్ఆర్ఐ మెడికల్ కాలేజ్ వారు స్పాన్సర్ చేయడం జరిగింది. అదే నేపథ్యంలో ఎంవి రావు గారు కూడా ఈ కార్యక్రమంలో ప్రత్యేకంగా పాలు పంచుకొని స్పాన్సర్ చేయడమే కాకుండా చాలామంది స్పాన్సర్స్ ఈరోజు ముందుకు వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. వారందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు.